Preview, preview.
Welcome to DNB news. Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల నాడు ప్రకటించిన 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పాలేరు డివిజన్ కార్యదర్శి బజ్జూరి వెంకటరామిరెడ్డి, ఖమ్మం రూరల్ మండల కార్యదర్శి శీలం సుదర్శన్ మండల ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఖమ్మం రూరల్ మండలం కాచిరాజిగూడెం గ్రామంలో పోస్టర్ ఆవిష్కరణ చేశారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. 420 వాగ్దానాల్లో ప్రధానంగా 6 గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి, దాంతో పాటుగా 7వ గ్యారెంటీ ప్రజాస్వామ్యం స్వేచ్ఛని అమలు చేస్తామని చెప్పి అధికారాలకు వచ్చి 14 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఆ వాగ్దానాలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తారీఖు నాడు హైదరాబాదులో జరిగేటువంటి మహా ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా రైతాంగానికి ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ 50% మందికి కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఎకరానికి రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ ఇచ్చేటువంటి పాపాన పోటా లేదు. ఇవాళ బడ్జెట్ లేదు, మేము 12,000 ఇస్తామని చెప్పి ఈ 14 నెలల కాలంలో ఒకే పంటకి కేసీఆర్ ఏదైతే ఇచ్చిండో 10,000 రైతు భరోసా, 5,000 ఒక పంట కానీ 5,000 రూపాయలు ఇచ్చి మిగతాది ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఉచిత బస్సు అని చెప్పి ఇలా ఒక్కొక్క బస్సులో వందల మంది ఎక్కి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సు ఎక్కి కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే బస్సులు మొత్తం తీసేసుకున్నాడు వెనక్కి. 1000 బస్సులు ఇంకా అదనంగా కేటాయించి వాళ్ళు ఫ్రీగా సౌకర్యం ప్రయాణం చేసే విధంగా సౌకర్యం కల్పించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్స్ ఏవైతున్నాయో వీటన్నిటిని అమలు చేసేదానికోసం ఈ నెల 20వ తారీఖు హైదరాబాద్లో జరిగేటువంటి మహా ధర్నా కార్యక్రమం ప్రదర్శన ఏదైతుందో దాన్ని విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.